ప్రైవేట్ డీలర్లకు ఎరువుల కేటాయింపు తగ్గించి మార్క్ఫెడ్ ద్వారానే ఎక్కువగా సరఫరా జరిగేలా చూడాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఎరువుల లభ్యత, సరఫరాలో తేడా రాకూడదని స్పష్టం చేశారు. బ్లాక్ మార్కెట్కు పోకుండా నిఘా పెట్టాలని ఆదేశించారు. ఆకస్మిక తనిఖీలు చేయాలని, పక్కదారి పట్టిస్తే లైసెన్సులు రద్దు చేయాలని సూచించారు.
వ్యవసాయేతర అవసరాలకు యూరియా తరలిపోకుండా కట్టడి చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. బ్లాక్ మార్కెట్కు తరలిస్తే కేసులు నమోదు చేయాలని స్పష్టం చేశారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలన్నారు. ఎరువుల లభ్యత, సరఫరాపై టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన సీఎస్, డీజీపీ, వ్యవసాయ శాఖ, విజిలెన్స్ అధికారులతో సమీక్షించారు. విజిలెన్స్ తనిఖీలు ముమ్మరంగా చేపట్టి యూరియా, ఎరువుల స్టాక్ చెకింగ్ చేపట్టాలని, పక్కదారి పట్టకుండా చూడాలన్నారు. మార్క్ఫెడ్ ద్వారా దాదాపు డెబ్బై శాతం మేర ఎరువులు రైతులకు సరఫరా అవ్వాలన్నారు. ఎరువుల సక్రమ వినియోగంపై రైతుల్లో అవగాహన పెంచాలని సూచించారు. ఎరువులు, యూరియా లభ్యత విషయంలో రైతులకు పూర్తిస్థాయి సమాచారాన్ని అందుబాటులో ఉంచాలని స్పష్టం చేశారు. దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని, ఫేక్ ప్రచారాలు చేస్తే గట్టిగా బదులివ్వాలని ఆదేశించారు. పరిశ్రమలు, రవాణా, విజిలెన్స్, పోలీసు, వ్యవసాయ శాఖల అధికారులు, జిల్లా కలెక్టర్లు సమన్వయంతో రోజువారీ పరిశీలనా బృందాల్ని ఏర్పాటు చేసుకోవాలని సీఎం సూచించారు. ఎక్కడైనా సమస్య వస్తే స్థానిక ప్రజా ప్రతినిధులతో సమన్వయం చేసుకోవాలని, ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలిస్తే కేసుల నమోదుకు వెనుకాడొద్దని స్పష్టం చేశారు. ఎరువుల ధరలు పెంచి అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, పక్కదారి పట్టించారని నిర్ధారణ అయితే డీలర్ల లైసెన్సులు రద్దు చేయాలని స్పష్టం చేశారు. ఐఎంఎఫ్ఎస్ పోర్టల్లో సమాచారం రియల్ టైం ప్రాతిపదికన సమాచారం అప్డేట్ కావడం లేదని తన దృష్టికొచ్చిందన్నారు. వెంటనే సరిదిద్దాలన్నారు. అత్యధికంగా ఎరువులు అమ్ముతున్న రిటైలర్లు, కొనుగోలు చేస్తున్న వారిని గుర్తించి వెంటనే దర్యాప్తు చేపట్టాలని సీఎం సూచించారు. రైతు సేవా కేంద్రాలు, సహకార సంఘాల వద్ద సరిపడా నిల్వలు ఉండేలా చూసుకోవాలని ఆదేశించారు. బయట ప్రైవేట్ డీలర్ల కంటే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా ఎరువుల సరఫరా ఎక్కువగా జరిగేలా చూడాలన్నారు. రీటైల్ కేంద్రాల వద్ద కానీ, పీఏసీఎస్ల వద్ద కానీ యూరియా, ఎరువుల కోసం రైతులు పడిగాపులు పడే పరిస్థితి రాకుండా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.